హలో హలో, ఈ రోజైతే మా ఇంట్లో రుమాలి రోటీ మేళా. ఇంట్లోనే హోటల్ స్టైల్ రోటీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. పొరలు పొరలుగా కూడా వచ్చేస్తుంది. ఇక్కడ రోటీ పొంగడమే కాదండి బాబు, మినీ హాట్ ఎయిర్ బెలూన్ లా ఎగిరేస్తుంది.
ముందు
ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి హీట్ హీట్ గా ఉన్నటువంటి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా. ఇప్పుడు కొద్దిగా షుగర్ ని, రుచికి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసా. ఇంకా ఆ తర్వాత 2.5 గ్లాస్ మైన పిండిని అయితే యాడ్ చేస్తున్నా. ఇక్కడ నేను సగం గోధుమ పిండి, సగం మైదా పిండిని అయితే తీసుకున్నాను.
ఓకే.
ఒకసారి పిండి మొత్తాన్ని యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను లేండి. ఈ హాట్ వాటర్ లో చెయ్యి పెడితే కాలిపోతుందని ఫస్ట్ అయితే స్పూన్ తో తిప్పేస్తున్నా. ఇక చల్లారిన తర్వాత చేత్తోటి చపాతీ ముద్దలాగా కలిపేస్తున్నా.
మళ్ళీ
చెప్తున్నా, ఒక గ్లాస్ వాటర్ కి 2.5 గ్లాస్ పిండి అయితే పట్టింది. ఇలా ముద్దలాగా కలిపేసి ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసా. 15 నిమిషాల తర్వాత ఈ పిండిని మళ్ళొకసారి బాగా కలిపేసి చిన్న చిన్న బంతులుగా అయితే చేసేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టేద్దాం, లేకపోతే పిండి ఆరిపోతుంది. ఇక చపాతీ బల్ల మీద కొద్దిగా పొడి పిండిని వేసి ఈ పిండి ముద్దను పెట్టేసి చపాతీని రోల్ చేసినట్లే బాగా అటు ఇటు తిప్పేస్తున్నా. ఏనండి బాబు అసలైన ట్రిక్. ఇప్పుడు కొద్దిగా నూనె చుక్కలను అయితే యాడ్ చేయాలి. ఈ చపాతీ మీద బాగా స్ప్రెడ్ చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ అయితే చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసిన వీటన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇలాగే అన్నిటిని చేసి పెట్టాలి. ఇక టైం వేస్ట్ కాకుండా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేయండి.
ఇక.
ఇంకా మంటనైతే లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఇప్పుడు చపాతీ బల్ల మీద కొద్దిగా పొడిపిండిని అయితే యాడ్ చేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి ఈ పిండి ముద్దని అయితే మళ్ళీ ఒకసారి అయితే రుద్దేస్తున్నాను. మనకు నచ్చిన షేప్లో రుద్దేసుకోవచ్చు అబ్బా, ట్రయాంగిల్ are square మీ ఇష్టం. కాకపోతే పల్చగా అయితే రుద్దేయండి, అప్పుడే రోటీ పొంగుతూ చాలా చక్కగా అయితే వస్తుంది. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం అయితే దీన్ని కాల్చుకోవాలి. అవసరమైతే కొద్దిగా నూనె వేయండి, లేకపోతే అవసరం లేదు. మనం ఆల్రెడీ నూనెని యాడ్ చేసాం కాబట్టి. సరే కదా, స్టవ్ మీద మన రోటీ మ్యాజిక్ ఎంత బాగా పొంగుతుందో కదా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.